ఇదివరకు నడిచి నడిచి అరిగిపోయి తరిగిపోయి నలిగిపోయి చితికిపోయినటువంటి వెనకున్న ప్రకృతిని చూస్తే మరి మమ్మల్ని చూస్తారా ప్రకృతిని చూస్తారా అన్నంత మా చెమటలు కార్చైనా మీకు ఈ ప్రకృతి అందాలను చూపిస్తాం. Let's come.
Okay.
Hi guys, so ఈరోజు మనము శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలంలో ఉన్నటువంటి ఒక హిల్ ఏరియాకి మనం వెళ్తున్నాము. ఇది మనం సో ఆ ఊరి పేరు వచ్చేసేమో చందనగిరి. సో ఈ చందనగిరికి మనము రెండోసారి అయితే వెళ్తున్నాము. సో మొదటిసారి ఎందుకు వెళ్ళాము, అక్కడున్న విలేజ్ ఎలా ఉంటుంది అనేది వీడియో మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మీరు చూడండి. సో ప్రజెంట్ రెండోసారి అయితే ఎందుకు వెళ్తున్నాము, సో ఎందుకు వెళ్తున్నామని మీరు తెలుసుకోవాలంటే కనుక ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. దానికి ముందు మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మా ట్రైబల్ విలేజ్లో ఉండేటువంటి గొప్ప విషయాలు అయితే తెలియజేయడానికి అయితే మన ఛానల్లో మనము ప్రయత్నం చేస్తూ ఉంటాము. కాబట్టి మన ఛానల్ని అయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సార్ జాగ్రత్తగా ఇక్కడ.
ఇక్కడ కొండ విషయాలన్నీ నాకు చెప్తా ఉండాలి నువ్వు.
సార్ నాకు రాదు.
కాదు, నీకు ఇందాక ఏం చెప్పావు? అలాగా
సార్ అదేదో
అలా కాదు, ఇలాగ వెళ్ళే వాళ్ళము అక్కడ ఒక మా తల్లిదండ్రులు కదా, నీకు తెలుసు, నువ్వు చెప్పు.
సార్ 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 అది సార్ ముళ్ళు అదే బట్టలకు కానీ దేనికైనా అంటుంది అనుకో.
పర్లేదు లేరా, నేను సవరాడిని పద.
పదండి పదండి మేము. అవును సార్ పదండి పదండి మీరు, మేము వస్తాం.
ఓకే రండి,
రా తినే అదేంటది ఇలా మాట్లాడతారు. ఆడ అలాగే ఎక్కిపోతాడు. రా
వెళ్ళరండి వాటి.
సార్ ఇవి కూడా ఇలా అన్ని తీయండి.
ఏంటది?
ఈ కొండంతా రాలేదు.
ఓకే
కొండంత రాయలేదు సార్. అప్పుడంట ఇక్కడ బస్సు అంటే ఇది అన్నమాట ఒక ఊరు అంట సార్.
ఓకే ఓకే చెప్పేవారు.
అంటే మాకు తెలియదు, మా అమ్మమ్మ వాళ్ళు నాన్నమ్మ వాళ్ళు చెప్పారు. అప్పుడంట ఇది ఒక ఊరంట, ఇక్కడ బస్ కూడా ఉండేదంట సార్. కానీ నైట్ పూట్లు ప్రయాణం చేసి నైట్ పూట్ల అంటే ప్రయాణం చేసేదంట సార్.
బొస బొస అదేంటిది?
అంటే దేవుళ్ళే
ఓహో, ఓకే,
నెక్స్ట్ అన్ని సార్ అలా సంథింగ్ మరి నాకు తెలియదు సార్, అంత క్లారిటీ తెలియదు, కొంచెం కొంచెం తెలుసు.
పూర్తి తెలీదు.
మళ్ళీ కోడి కూసింది దెబ్బకి ఆ బస్సు రాయి అయిపోయింది,
అందుకే అన్ని
ఓహో
శిల్పాలుగా మారిపోయాయి.
మారిపోయాయి.
ఓహో,
ఒరే అటు పదండి.
తనకి అలా చెప్పుకుంటారు అన్నమాట ఇక్కడ కథలు.
అవునా?
పదండి.
ఏ సంజు, సంజు, లెగ్గు.
ఒరే
మా ఫ్రెండ్ అయిపోయింది.
ఏటైంది?
లెగ్గే, అది విరిగిపోయింది.
విరిగిపోయింది కాదే, పోనీ అది తిరిగింది కానీ పడలేదు కదా.
సంజు పడలేదు మా ఫ్రెండ్ సార్.
అయ్యో,
సార్ చూసుకుని నడవండి.
ఓడి అమ్మ గొప్ప కత్తి తెచ్చాడు రాడు దారి అన్నాడు ఇందాక. మా యోధులు, వీరులు, సూర్యులు,
మా తొట్టి గ్యాంగ్ అనండి సార్.
మా తొట్టి గ్యాంగ్. నిజమే,
తొట్టి గ్యాంగ్ is best.
ఎంత ఉత్సాహంగా ఉరుకులేస్తున్నారు చూడండి.
తొట్టి గ్యాంగ్
ఉత్సాహంగా ఉరుకులేస్తున్న మా తొట్టి గ్యాంగ్కు మా నమస్కారములు, మా ప్రణామములు. ఓ my God, అద్భుతమైనటువంటి దృశ్యాలను చూస్తున్నారు.
చూస్తున్నారు చందనగిరి అనే ఊర్లో.
ఒరే ఒరే ఒరే, గలో తింపిన పో. అరే
ఫైన్ సార్. సార్ అటు చూడండి, ఇంకా పైకి ఎక్కితే
ఏదే,
టెక్కలు చూడండి సార్, కనిపిస్తుంది.
కనిపిస్తుంది టెక్కలి.
ఓ
కానీ సార్ చాలా డేంజర్.
చాలా డేంజరా. అరే కొండ అంటే
ఎందుకంటే సొమ్ములకు వచ్చాను కదా, వదిలే అన్ని చూసా.
చెప్పులే. ఓ
చెప్పారు తాత వాళ్ళు అందరూ వెళ్ళి పడాలి అంటే వెళ్ళి తాత చనిపోయారు, ఆ తాత చెప్పారులే.
ఏటని చెప్పారు? సరే మరి తప్పదు, కొండలు అనగానే కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి.
అంటే ఇక్కడ కాదు సార్,
అవును, ఇక్కడ కాదు అక్కడే.
ఇల్లు తీయండి సార్. అటు మేము ఆ పైకి కూడా ఎక్కాము, కానీ కిందికి దిగలేదంటే స్లిప్ అయి పడిపోతే చాలా డేంజర్ సార్.
ఓకే ఓకే,
ఈ పైన బాగుంటుంది కదండి సార్.
కూర్చో కూర్చో 2 నిమిషాలు. ఓకే కూర్చో. తంకుం తంకుం బోసో.
వేరేగా ఉన్నారు.
అదే మరి స్టైల్.
చూసినా బాగున్నా.
చూడండి
చూడు, అదే చూడండి. గియ్ బా,
చూడే
నవ్వెందుకు? పర్లేదు నవ్వాలి, ఒకసారి అయితే నవ్వాలి. సో ఫ్రెండ్స్, మరి మా డాన్సర్ వాసవి చందనగిరి అనే గ్రామానికి రావడం జరిగింది. చందనగిరి లొకేషన్స్ చూపించడానికి మా స్టూడెంట్స్ అందరం కలిసి ఒక వినూత్నమైనటువంటి ప్రయత్నం చేసి కొండని ఎక్కుతున్నాము. మరి హిమాలయాల్లో ఎక్కినంత, ఎవరెస్ట్ ఎక్కినంత అంటే ఆ ఫీల్తో మేమైతే మరి ఎక్కుతున్నాము. మా స్టూడెంట్స్ అందరూ ఎంత కష్టపడి నాకు గైడ్ చేస్తున్నారు. సో నేనైతే ఫస్ట్ టైం రావడం ఈ కొండకి. ఈ లొకేషన్ చూడండి మా వెనక అసలు అద్భుతంగా ఉంది. మా వీడియోగ్రాఫర్ కూడా అద్భుతంగా వీడియో చేస్తున్నాడు. మరి మెచ్చుకోవాలి, ఎందుకంటే ఈ కొండలో మేము ఎక్కుతూ ఉంటే ఆయన కెమెరా బరువు పట్టుకుని పైకి ఎక్కుతున్నాడు అంటే ఎంత సాహసిస్తున్నాడు చూడండి మా వీడియోగ్రాఫరు. సో ఆదిత్య వీడియోగ్రాఫరు, మీకు చూపిస్తాను ఆయన ఫోటో, చాలా అందగాడు. మమ్మల్ని అంతా బ్యూటిఫుల్గా కెమెరాలో బంధిస్తున్నాడు. మా పిల్లల్ని కూడా వాళ్ళ యొక్క ముక్కవలికలో ఉండే అందాలను చిత్రీకరిస్తున్నాడు. సో మా అందాలతో పాటు ప్రకృతి అందాలను చూపిస్తున్నాడు. ఇది కేవలం ఆరంభం, ముగింపు కాదు. ఇంకా పైకి వెళ్ళి ముగింపు మీకు చూపిస్తాము ఎంత అద్భుతంగా ఉంటుందో. మా చెమటలు కార్చైనా మీకు ఈ ప్రకృతి అందాలను చూపిస్తాము. Let's come.
Okay.
మా సెకండ్ వీడియోగ్రాఫర్కి తీస్తున్నావా లేదురా?
శైలు పిన్ని. సెకండ్ వీడియోగ్రాఫర్ ఎవరంటే శైలు మేడం.
శైలు
కిందకి వెళ్ళిపోను.
అవును సార్.
ఒరే గల్ల గల్ల ఈరోజు మర్రాంజీ.
ప్రియరా.
అబ్బా
చూడండి సార్, అయినది కొండ కానీ సేమ్ నడిచిన, I mean ఏంటంటారు
అబ్బా
నడిచిన దారిలాగా.
అంటే దారిలానే ఉంది కదా, అది మీరు గమనించడంలే.
నడిచిన దారి నిజమే. ఇదివరకు నడిచి నడిచి అరిగిపోయి తరిగిపోయి నలిగిపోయి చితికిపోయినటువంటి రహదారులు ఇవి, అంతేనా?
అవును సార్.
అదండి వండర్ఫుల్ అన్నారు అంటే అద్భుతమైన ప్లేస్కి మనం చేరుకోబోతున్నాము.
బ్యూటిఫుల్ కూడా
సో ఫ్రెండ్స్, ఈరోజు మా తొట్టి గ్యాంగ్తో చందనగిరి అనేటువంటి ఒక గొప్ప అనుభూతిని ఇచ్చేటటువంటి కొండకైతే మేము చేరుకోవడం జరిగింది.
మేము తొట్టిగా
వెనకున్న ప్రకృతిని చూస్తే మరి మమ్మల్ని చూస్తారా ప్రకృతిని చూస్తారా అన్నంత,
మమ్మల్ని చూడాల్సిన అవసరం లేదు, ప్రకృతి.
అదే అంటే మమ్మల్ని చూడాలా ప్రకృతిని చూడాలా అన్నంతగా ప్రకృతి అందాలైతే
అనక్క చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. మేము కూడా కొంచెం బాగున్నాము, మా తొట్టి గ్యాంగ్ కూడా చాలా బాగుంది. కాకపోతే మమ్మల్ని కంటే ప్రకృతి అందాలను చూడండి చూడండి మా తొట్టి గ్యాంగ్ అంతా కూడా ఎంత ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా పైకైతే తీసుకెళ్తున్నారు.
ఇంకా మాకన్నా పైన ఉన్నారు.
సో వెనకున్న ప్రకృతి కింద పడితే మాత్రం అందం కాదు, చందం కాదు, బంధం కాదు, మొత్తం పోయిద్ది. కాకపోతే కొంచెం అంద చందాలు చూడండి. మేము కొంచెం జాగ్రత్తగా కొండ ఎక్కుతున్నాము. మరి మా చిన్నారులను ఆశీర్వదించండి. ఇంకా పైకి ఎక్కాలి, ఇంకా అందమైన కొండలను చూపించాలని మీరు ఆశీర్వదించండి. ఇంకా ముందుంది, ఇంకా పైకి వెళ్ళి ఇక్కడ అసలైనటువంటి ప్రకృతి అందాలను చుట్టూ భూలోకమంతా చుట్టేంత అందాలను చూపిస్తాము.
ఓకే.
ఓకేనా? Are you right? 1 2 3 start.
ఒరే, ఈ ఆనందకరమైన క్షణాలు విషాదకరమైన క్షణాలుగా చేయకండి. అందరూ కూడా జాగ్రత్తగా నడవండి.
ఒరే జగది గాడి ఫోటో.
అదే అదండి, అదిరా అదండి మా తొట్టి గ్యాంగ్. ఓకే రైట్, మా ఆంగ్డా అదండి అతి సవరుడు.
సార్ రండి సార్.
పదండి మీరు, పదండి మీరు. చూడు ఇటువైపు నుంచి ఎక్కండి, ఇటువైపు ఇలాగెక్కండి.
పర్లేదు సార్.
అది
పద అక్క పద. రా పిన్ని జాగ్రత్త.
సో జాగ్రత్త. మరి కొండకు వచ్చిన తర్వాత ఇది ఒక పండు అయితే చూడడం జరిగింది, పువ్వు పండు.
తోసుతాను ఇక్కడ నుంచి.
కానీ తింటారో తినరో కూడా తెలియదు నాకు. సో చాలా బాగుందని మీకు చూపిస్తున్నాను. కాయలు చూడండి ఎంత బాగున్నాయో,
వచ్చారు మాట్లాడతాం కదా అది.
ఒక ఫ్లవర్లా చాలా బాగున్నాయి.
విలేజ్ తెలుసు సార్.
మరి
నువ్వు మాత్రం తెలుగు
మా తొట్టి గ్యాంగ్ అంతా కూడా
నేను మా అక్కతో తింటాను.
బాటిల్ పట్టమ్మా.
వచ్చేసారు, విపరీతమైనటువంటి ఆనందం తేలి ఆడుతున్నారు.
మా అక్క మా పిన్నితో తింటాను. పప్ప నువ్వు యోగా చేయి పప్ప, యోగా చేసి
అదండి, తీయండి తనకి అదుర్స్ అనమాట. కూర్చో అలాగా.
నువ్వు యోగా చెయ్యి, నీకు రెండు కళ్ళు కనిపిస్తాయి.
అది
ఆ కళ్ళ నీళ్ళు వస్తాయి.
అవే అడుగులు కదా.
తాగు.
అబ్బా అయ్యో. సో గాయస్, ఇది యాక్చువల్లీ చాలా పెద్ద రాయి. మీ పెద్ద రాయిలో కొడితే డమ్కా సౌండ్ వస్తుందని మరి ఇక్కడ ఉన్న ఆదివాసీలు బిలీవ్ చేస్తారు. సో ఆ బిలీవ్నెస్ ఎంతవరకు కరెక్ట్ అనేది చూద్దామా. ప్రజెంట్ అయితే మావాడు ఒకసారి వాయిస్తున్నాడు. కింద కొట్టు, కింద కిందకి.
అది కొట్టినాడు.
అదండి సూపర్ కొడుతున్నాడు గుంటడు. సైలెంట్లో పెట్టు అది. ఓకే.
నేను కాదు తను. ఏది సార్ అల్లిదట ఏనుగట.
అది
ఏంటది?
తొండం ముందులో ఉన్నది, పక్కన చెవులు ఉన్నది, తల.
అది అది అవి ఏనుగు చూసా, సేమ్ అదే సార్.
మంచిగా అర్థం చేసుకుంటే అర్థమైపోద్ది.
అలా చూడు
అదేమి కనిపించదు.
సార్, మొహం చూడండి, సేమ్ I mean face.
అవును, ఇటు తొండంలా ఉంది, ఇలా ఉంది ఆ బొర్ర, చెవులు,
ఏనుగా కాదా? ఏనుగే కదా.
కొమ్ములు.
ఓకే,
సరే సరే.
నీరు కారుతుందా? అరే నిజమేనా? పదండి వెళ్దాం.